లోకేష్ గారికి happy birthday.
Lokesh Babu.
Happy birthday.
Lokesh Babu.
Happy birthday.
Lokesh Babu.
Lokesh Babu నాయకత్వం. లోకేష్ బాబు నాయకత్వం. లోకేష్ బాబు నాయకత్వం. లోకేష్ బాబు నాయకత్వం. చంద్రబాబు గారి నాయకత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. తెలుగుదేశం. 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 Happy birthday.
Nara Lokesh Babu.
Happy birthday.
Nara Lokesh Babu.
Nara Lokesh Babu జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday.
Nara Lokesh Babu.
Happy birthday.
Nara Lokesh Babu.
ఈరోజు నారా లోకేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు, 43వ పుట్టినరోజుకు ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు మరియు అభిమానులు ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గంలోని నవ సిద్ధుల గుట్ట పైన శివుడికి అభిషేకము అర్చన చేయడం జరిగింది నారా లోకేష్ బాబు గారి పేరు పైన. అలాగే శ్రీరాముడి యొక్క దర్శనం చేసి శ్రీరాముడి యొక్క అర్చనలు పూజలు చేయించాము. ప్రొద్దున 5 గంటల నుండి ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నవి. పెద్ద ఎత్తులో తెలుగుదేశం కార్యకర్తలు అభిమానులు వచ్చి ఈ యొక్క పూజలో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పంతులు గారు కూడా మరియు ప్రతి ఒక్కరి శివ యొక్క మరియు శ్రీరాముడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఆశీర్వాదాలు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి నారా లోకేష్ బాబు గారికి ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ మరియు తెలంగాణలో కానీ ప్రతి ఒక్క దగ్గర అక్కడ ఎలాగైతే పనులు జరుగుతున్నాయో అదే విధంగా తెలంగాణలో కూడా ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉండి నారా లోకేష్ బాబు గారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మంచి కార్యక్రమాలు చేయించాలని, తెలుగుదేశం మరియు అభివృద్ధికి తీసుకురావాలా తెలంగాణలో అని చెప్పి కోరుకుంటూ మేము కూడా విజయం వైపు సాధించాలని చెప్పి ఈ యొక్క నారా లోకేష్ బాబు గారికి మేము కోరుకుంటున్నాము.
విజయవంతంగా.
నారా లోకేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నందిపేట గ్రామంలో కూడా, మండలంలో ఆర్మూర్ నియోజకవర్గంలోని నందిపేట గ్రామంలో కూడా కేక్ కట్ చేసి వారికి హ్యాపీ బర్త్డే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు పాల్గొని తెలుగుదేశం కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొని వారికి హ్యాపీ బర్త్డే చెప్పడం జరిగింది. పుట్టినరోజు సందర్భంగా వారికి మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే కార్యకర్తలను అందరికీ కూడా మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ మేము Nara Lokesh Babu happy birthday, happy birthday. Nara Lokesh Babu గారికి హ్యాపీ బర్త్డే.
నారా లోకేష్ గారికి.
నేడు ఆర్మూర్ నియోజకవర్గం నందిపేట మండల స్థానిక మండలంలోని స్థానికంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఏకమై నారా లోకేష్ బాబు గారి 43వ జన్మదిన కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకున్నాము. కేక్ కట్ చేసి స్వీట్స్ పంచిపెట్టి కార్యక్రమాలు చేపట్టినాము. నారా లోకేష్ బాబు గారు అతని జీవిత చరిత్ర చూసుకుంటే పిన్న వయసులోనే ఒక మినిస్టర్గా ఆంధ్రప్రదేశ్లో రాజమేలుతూ తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకుంటున్నాడు. అదేవిధంగా అక్కడ ఆంధ్రాలో ఏ విధంగా పార్టీ అభివృద్ధి చెందిందో, ఇంతకుముందు తెలంగాణలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఎన్నో బడుగు బలహీన వర్గాలకు వారి అభ్యున్నతి కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి నేటికి ప్రజల గుండెల్లో తెలుగుదేశం అంటే చెరగని ముద్ర ఉంది. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీని పూర్వవైభవం తీసుకువచ్చేటందుకు నారా చంద్రబాబు గారు వారి యొక్క ఆధ్వర్యంలో లోకేష్ బాబు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పార్టీని పూర్వవైభవం తీసుకొచ్చి మంచి అభివృద్ధిని సాధిస్తారని చెప్పి మేమంతా ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎటు జరగకుండా పార్టీని నమ్ముకొని అదే పార్టీలో కొనసాగుతూ ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పాదావందనం చేస్తూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు అభిమానులు, ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా మనోవాంఛ అందరికీ మా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ నారా లోకేష్ బాబు గారి 43వ జన్మదిన కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.